రూపంలో అమెరికా దానికా పోయింది ప్రపంచం మొత్తం.
అమెరికా కూడా దాటింది.
నీ అమ్మ అంతకంటే హ్యాపీ ఏం కావాలరా?
ఖండాలు దాటిపోయింది.
ఈ పిచ్చోని మొత్తం స్క్రీన్ మీద వచ్చింది,
అంతే. ఏంటి బంగారం పిచ్చుడు అక్కడ ఉంది. వచ్చి మడత పెట్టుకో, మడత మంచం మడత పెట్టి ఈసారి.
అవునా కదా? నా కొడక, ఆ అబ్బాయికి దయగలిస్తే ఏమన్నా ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. మీరు నా గుద్దల పుల్ల పెట్టుడు ఏంట్రా? లాయర్, లయర్, లయర్ అంటే అబద్ధాల కోరు.
లయన్ బాలయ్య బాబు అంతే.
జై బాలయ్య.
హలో, అబద్ధాలు కోరు ఎవరన్నా?
అబద్ధాలు కోరు కాదన్నా, డైలాగ్ చెప్తే లైన్ అంటే లైన్ ఎవరంటే జై బాలయ్య అన్నాం. డైలాగ్ విను పూర్తిగా.
ఏదో మధ్యలో అబద్ధం కోరు అని వచ్చింది.
కాదు కాదు,
బాబులు, నా అభిమానులు, నేను అనేది ఒకటే, ఎప్పుడైనా సరే డబ్బు కక్కుర్తి పడేది.
ఆయన గురించి మాట్లాడాలంటే మ్యాటర్ ఉండాలన్నా. బాలయ్య గురించి మాట్లాడాలంటే డబ్బులు, ధైర్యము అన్నీ ఉండాలి.
ఆశ మనిషికి ఉండాలా, ఆశకు అద్దు ఉండాలా. ఇలాంటి అమ్మాయిని ఎవడన్నా హెరాస్మెంట్ చేసిందనుకో, ఇంటికొచ్చి కుర్చీ మడత పెడతా.
ఇటు ఇటు అమ్మ, ఇటు ఉంది, ఇటు ఉంది.
ఇంటికొచ్చి. నాకు నలుగురు అక్కలు, నేను ఇంటికి ఒక్క కొడుకును, అందరికంటే చిన్నోని.
నేను ఒక కొడుకునే. రెండో కొడుకు
ఆడపిల్లలంటే నాకు ఎక్కువ ఇష్టం. వాళ్ళు
మీ ఇక్కడ
ఏడి ఆ దొంగ?
ఏమన్నా అనుకోని, నాకు ఒక బిడ్డ, ఆమెకి ఇద్దరు బిడ్డలు, కొడుకు. ఇట్లా అంటే వస్తారు, దీని వెనకనే ఇల్లు.
కొట్టు ఒకసారి. వస్తారన్నావు కదా, కొట్టు ఒకసారి, వస్తారా లేదు చూద్దాం.
ఈ నవ్వు ముఖం మీద ఎప్పటికి ఉండాలి. నవ్వుతే నలుగురు దగ్గరికి వస్తారు, ఏడుస్తే వాళ్ళు రారు.
కరెక్టే. అవును.
అని ఉంటే
తాత వల్ల ఈ రోజు సంతోషంగా ఉన్నాం మనం.
ఆ డైలాగ్ ఉందిగా, ఆ స్మైల్ కి నేను ఫిదా అమ్మా, ఒకసారి వీళ్ళ కోసం
ఏంటి
అన్నావు కదా, ఆమె స్మైల్ కి నేను ఫిదా అని.
తుచ్చి తాత కాదు, నవ్వు తాత అని చెప్పాలి ఈ రోజు.
డైలాగ్ చెప్పు.
బాబాయ్ ఎట్లా బాధలా ఉండే వాళ్ళందరికీ.
ఒకటి బాగిను వినండి పిల్లలు.
ఇక్కడ ఇక్కడ
ఏ నువ్వు పోరా.
నా డైలాగ్ పిల్లలు
వెళ్ళిపో.
ఏ మనిషి తాగుడుకు బానిసగాడు. వానికి చిన్నదో పెద్దదో సంథింగ్ ఏదో ఒక బాధ ఉంటుంది, దానికి ఎవడు బానిస కాడు.
కష్టం. అది
తాగుడుకు మనం బానిస కావద్దు, అది మనకు బానిస కావాలా.
అది
నోటెడ్ the point యార్.
బుక్ చేయండి.
సూపర్ బాబాయ్, ఇది మాత్రం మంచి కొటేషన్.
నోట్ చేసుకో, నోట్ చేసుకో ఈ పాయింట్.
వస్తా బాబాయ్, దమ్మొస్తుంది.
నేను చెప్పిన డైలాగ్ చెప్పలేను.
ఏం డైలాగ్ రా?
ఆమె స్మైల్ కి నువ్వు ఫిదా అన్నావు కదా అది.
ఆ స్మైల్ కి నేను ఫిదా అమ్మ.
నేను ఇంటికి పోగానే నా మనవాడు కాలు కడుక్కో తాత అని నీళ్ళు ఇస్తాడు.
ఆ,
నీళ్ళు ఉన్నాయా? ఒక రైట్ ఇంటి దగ్గర.
కాలు కడుక్కొని కూర్చుంటా, ఇంత గద్దె ఉంటుంది. నా భార్య మంచినీళ్ళ డబ్బా తెస్తుంది.
ఎంత ఉంటాడు మనముడా?
5 ఏళ్ళు ఉంటాడు. అయితే డబ్బా మూత తీసి ఒక్క తాగినాక నా మనవాడు వచ్చి ఏమడుగుతాడు ఎరికైనా, కడుపు నొప్పికి దవా తెచ్చుకున్నావా అంటాడు. మందు ఇంటికాడ తాగానండి, కొంచెం దూరం పోతా. పోయి ఆడికి పోయి డబ్బా, గ్లాసు, ఒక సిగరెట్ తీసుకొని నిమ్మలంగా ఒక అరగంట కూకొని 90 తాగుతా.
ఆగరా,
ఉన్నది చెప్తున్నా. ఇప్పుడు ఇంటికే పోయేది. మరి 90కి డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
డబ్బులు ఇస్తారు. నీ చెప్పిన డైలాగ్ తప్ప అన్ని డైలాగ్ చెప్పు.
ఏం డైలాగ్ రా?
ఆమె స్మైల్ కి నువ్వు ఫిదా అన్నావు కదా అది.
ఆమె స్మైల్ కి నేను ఫిదా అని ఒక డైలాగ్ చెప్పావు, అది చెప్పమన్నా.
నా భార్య నవ్వుకు ఆకలి చచ్చిపోతుంది.
ఆ డైలాగ్ మాత్రం రాలేదు, అదే కావాలంట.
నా భార్య నవ్వుకు నేను ఫిదా, ఆమె అమాయకత్వానికి నేను ధన్యుని. ముగ్గురు కోడళ్ళు ఉన్నా కూడా ఏ కోడల్ని ఏమన్నది, జాందో జీందో బతకని అంటది, బతకని.
అది బిడ్డతో సమానంలే.
బతకాలి, ప్రతి మనిషి బతకాలి.
కానీ నువ్వు వాళ్ళ దగ్గర పోయి రూపాయి ఇయ్యద్దు, వాడు చావని వాళ్ళు నీకు ఇయ్యాలి, కానీ నువ్వు వాళ్ళకు రూపాయి ఇయ్యద్దు.
నువ్వు ఇచ్చావు మరి, ఇంటర్వ్యూలు చేసిన డబ్బులన్నీ ఇచ్చావు
నేను ఇచ్చిన నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు మంచిగానే పెట్టిండు నాకు.
మరి. అది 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 కూడా చెప్పాలి కదా.
ఇమ్రాన్ భాయ్ తెలుసా చిలకలు కూడా 51,000 ఇచ్చిండు 2 సంవత్సరాల కింద, 2 నిమిషాల షూటింగ్కు.
తెలుసు.
ఆ తర్వాత చిన్న చిన్న ఇంటర్వ్యూలు షూటింగ్లు చేసి సుమారు 1,00,000 రూపాయలు ఇచ్చిన, సుమారు 2 లక్షల వరకు చెందిన వానికి. పక్కా లాక్డౌన్లో 3 నెలలు దౌలతాబాద్లో కూరగాయలు అమ్మిన రోడ్డు మీద పోలీసు వాళ్ళే కోపడేది, అందరూ ఇంట్లో ఉంటే.
బాబా లాస్ట్ మాట ఇది, నేను వెళ్ళిపోతాను.
పైగా భయ బోల్ బాయ్.
ఒకసారి యూట్యూబ్ లో కనిపించావు నువ్వు, బస్ స్టాండ్ లో ముగ్గురు కారు నిలిపేసి నువ్వు రోడ్ సైడ్ ఇడ్లీ తింటు
అవును
వాళ్ళు పిలిపించారు, ఎందుకు బాబా ఇట్లా అయిపోయారంటే ఏడ్చావు.
లో ఒకటి బాబాయ్, నా జీవితం చాలా మలుపులు తిరిగింది. ఎన్ని మలుపులు
ఇంత హ్యాపీగా ఉండేవాడు నువ్వు ఆ రోజు మాత్రం ఎందుకు అయిపోయావు?
ఒకటి బాగిన బాబాయ్, నా జీవితం ఎన్ని మలుపులు తిరిగిందో నాకే తెలియదు. ఇవాళ వీళ్ళ అభిమానంతో నేను సంతోషంగా ఉన్నా, వీళ్ళ పని లేదా
అవును, వచ్చారు, నిలబడ్డారు.
నా కోసం ఇంతసేపు నిలబడ్డారు ఇక్కడ.
అవునవును,
ఎందుకు? నా మీద అభిమానంతో మీ అందరి కాళ్ళకు దండమండి. ఒకటి బాగినండి, నేను ఏదైనా అనుకుంటే మాత్రం చేస్తా. ఏదనుకున్నా ఎవరన్నా కొట్టాలి, ఒక రోజు 2 రోజులు వారం రోజులు వెయిట్ చేస్తా. రింగ్ చేస్తే వాడే రింగ్ లాగా రావాలి.
ఈ వయసులో
నన్ను కొట్టు.
మారుతా పెడతా
మడత మంచం, మడత మంచం.
మడతామా చాయ్కి ఇచ్చిన ఒక ఆయన ఇచ్చిండు పాపం 6,000.
సాయికి ఎందుకు ఇచ్చావు
షాయి హోటల్ కాడ పెట్టిన. ఆ పిల్లాడిని నేను మర్చిపోయి ఇంటికి పోయినా, ఇంటికి తీసుకుపోయింది. ఇంటికి పోయినాక నేను తెమ్మంటానా?
వద్దులే.
మరి? కొత్త డైలాగ్ పండగ వెళ్ళాక పండగ వెళ్ళిపోయింది,
కుర్చీ ఇంకో డైలాగు.
ఏ లేదు, శివరాత్రి నాడు ఇడుస్తా బాణం.
మళ్ళీ శివరాత్రికి వచ్చింది వారం.
కుర్చీ మడత పెడితే దాని కళ్ళారు పోసి కూర్చొని అలా పెట్టేది.
కొత్త డైలాగ్
ఇక నాకు పెట్టులే కుర్చీ మాడతా.
ఉంగుంటే పెడదాం.
బాబాయ్ అట్లేదు బాబాయ్,
మీ అందరికీ ఈ అభిమానం ఎప్పటికి ఉండాలి. ఒకవేళ నేను చచ్చినా కూడా ఈ ఫోటో చూసుకొని
వస్తాం, అందరూ వస్తాం,
ఒక్కసారి యాడ్ చేసుకోవాలి.
ఇదిగో మాటలు వద్దు కానీ
అందరూ వస్తాం.
నేను అనేదేనండి, ఎవరికి శాశ్వతం కాదు జీవితం. నాది 64 ఏళ్ళ వయసు, చాలు బతికిన కాడి చాలు.
గుల్కోద్దు
ఇప్పటి వరకు నా బాడీకి గ్లూకోజ్ తెలియదు.
అది డైలాగ్ డైలాగ్.
మా అమ్మే అన్నది, ఏం చెత్తారని ఇది
చెత్త బాడీ శరీరం.
నేను 10th చదివేటప్పుడు కబడ్డీ ఆడతాను. నేను కబడ్డీ భలే ఆడతా, బాల్ బ్యాడ్మింటన్ భలే ఆడతా, క్యారమ్ బోర్డ్ కూడా ఆడతా. అయితే
ఇతను కూడా ఒకసారి వచ్చి బాబాయ్ ఇట్లా మాట్లాడొద్దని చెప్పారు కదా.
ఒక నిమిషం, నా ఎదురుగా వచ్చిండు కోట్లకు, నా కోట్లకు. వాడు పుసుకున కూత మరిచిండు. పోయి వెనకకెళ్ళి తంతే పోయి ఐడర్ మీద పడ్డాడు.
అయిపోయిందా? చచ్చిపోయాడా? బతికున్నాడా?
ఇగో ఈడ పలిగింది. వాని అయ్యా పోలీస్ స్టేషన్ పోయి అప్లికేషన్ ఇచ్చిండు. నేను నిమ్మలంగా ఇంటికి పోయి మా అమ్మ దగ్గర కూకున్నా. పోలీసు వాళ్ళు వచ్చి, ఆ పోలీసు వాళ్ళకి ఈ కుర్చీలు గిట్లా చడ్డీలు.
డిఎస్పీ నీ బామ్మర్దేగా.
చెప్పేది డీజీపీ.
ఆ డీజీపీ నీ బామ్మర్ది.
ఏయ్, నా ఫ్రెండ్ బే.
ఆ ఫ్రెండ్ అన్న. ఏం పేరు ఆయన పేరు? ఆయన పేరు
చెప్తావు, మహేందర్ రెడ్డి. ఇద్దరు పోలీసు వాళ్ళు ఇంటికి వచ్చిండ్రు సైకిల్ ఒక కట్టె పెట్టుకొని.
కాదు, పోలీసు వాడు మా మామ.
అరే నువ్వు ఇబ్బంది తింటారా?
మా మామ.
పోలీసు
మామ.
వాని పేరు ఎమ్మెల్యే, అతని పేరు కూడా ఎమ్మెల్యే.
అయితే ఎస్ఐ ఉన్నాడు.
వచ్చాడయ్యా వీడు. వచ్చే కుమార్ వచ్చాడు.
ఎందుకు తెచ్చిండ్రు రా అన్నాడు.
అర్థం ఆయన.
అంటే గిట్ల సంగతి సార్ అన్న ఆట.
ఏమాట?
కబడ్డీ.
అది చెప్పు.
అదే నాకు దెబ్బ తగిలితే
గ్యాప్లో ఇంకో ఆట వేసుకుంటా.
రన్నింగ్.
కొడక వాటిగా నెత్తే పలిగింది. ఈ స్టేషన్ లో పండబెట్టి తొక్కుతా నిన్ను నీ అయ్యాను. ఏమనుకున్నావు బే, నువ్వు ఎమ్మెల్యే ఫ్రెండ్ కావచ్చు, నా కొడక ఇంటికొక్క కొడుకును కోస్తా. మా నాన్న వచ్చి చలిబెట్ట అని తీసుకొని వచ్చిండు. కానీ ఒక్కటమ్మా, నేను ఏది చేయాలన్నా చేస్తా.
అన్నా.
ఓవర్.
నువ్వు కోసగిస్తా తొడుగా.
వస్తా.
ఓవర్. బంద్.
కుర్చీ బంద్ అయిపోయింది.
లేదు, 90కి టైం అయింది. బాయ్ బాయ్. బాయ్.